శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. Mana Gopuram ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. ఇంట్లో deeparadana ఏ సమయంలో చేయాలి, ఎన్ని ఒత్తులతో చేయాలి అంటే మనకి పూజ అనేటటువంటిది బ్రహ్మ ముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తంలో చేయమంటారు. అయితే అందరికీ కుదురుతుందా, వెసులుబాటు ఉంటుందా అంటే అనేక కారణాలు, అంటే డ్యూటీలు, ఉద్యోగ నిర్వహణ బాధ్యతలు అవన్నీ కూడా ఉంటాయి కదా. రాత్రి ఉదాహరణకి పదకొండు గంటలకి వరకు డ్యూటీ చేసి వచ్చినటువంటి వాళ్ళు ఇంటికి వచ్చేసరికి పన్నెండు అవుతుంది. వాళ్ళు మరి ఏదన్నా తింటమో లేకపోతే వచ్చి కాస్త బట్టలు మార్చుకుని పడుకునేసరికి ఒంటి గంట అవుతుంది. ఒంటి గంటకు పడుకున్నటువంటి వాళ్ళు బ్రహ్మ ముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చేసుకోవాలంటే కష్టతరమైనటువంటి విషయం కదా. కుదిరినటువంటి వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో చేసుకోవటం, లేని పక్షంలో ఇంకా వారు అంటే ఏ పదకొండింటికో లేచి అప్పుడు చేసుకోమని కాదు నేను చెప్పేది, వీలైనంత త్వరగా మటుకు చేసుకోండి. ఏడు గంటల లోపల ఒక రకం, అంటే ఐదు గంటల లోపల ఒక రకం, ఏడు గంటల లోపల ఇంకొకటి, లేదంటే కనీసంలో కనీసము పదకొండు గంటల లోపలైనా సరే deeparadana అనేటటువంటిది చేయండి. అది రెండు ఒత్తులు వేసుకోవచ్చు, మూడు ఒత్తులు వేసుకోవచ్చు. అంటే మనము త్రివర్తి సంయుక్తం అని చెప్పి చెప్పబడింది కదా మరి శ్లోకంలో. హిన్నా అంటే త్రివర్తి అంటే మూడు ఒత్తులతో కూడినటువంటి ఆ జ్యోతిని ఎందుకయ్యా మూడు అంటే సత్వ రజస్ తమో గుణాలకి ప్రతీక. మూడు లోకాల్లో ఉన్నటువంటిది చీకటిని పోగొట్టుతుంది, అందుకని చెప్పి ఈ దీపాన్ని మేము వెలిగిస్తున్నాము. మాలో ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటి చీకటిని కూడా పోగొట్టి జ్ఞాన జ్యోతిని వెలిగించు స్వామి, అందుకని ఈ జ్యోతిని నీకు ఇక్కడ సమర్పిస్తున్నాము అని చెప్పి deeparadana చేయటం. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు కూడాను దేవతలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏమీ చెయ్యరు. ఎందుకయ్యా అని అంటే అది అపరాహ్న సమయం అంటారు. అంటే పితృదేవతలకు సంబంధించినటువంటి శ్రాద్ధాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు చూసారా. అప్పుడు ఏమవుతుంది, అపరాహ్న కాలం కానిది మొదలు పెట్టరు. అపరాహ్న కాలం అంటే పన్నెండు గంటల తర్వాత మొదలు పెడతారనమాట. అందుకని పన్నెండు గంటల నుంచి మూడు గంటల సమయంలో మటుకు దేవతలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, దేవీ దేవతలకు సంబంధించినటువంటి శుభ కార్యక్రమాలు ఏమీ చేయరు. అది కేవలము పితృదేవతలకు సంబంధించినటువంటి సమయంగా చెప్పబడుతుంది. అయితే మరి ఉదయం మేము మొదలు పెట్టామండి, ఉదాహరణకి పదకొండింటికో మొదలు పెట్టామండి, ఏదో సత్యనారాయణ సంవ్రతమో లేకపోతే ఏదో పూజ చేసుకుంటున్నామండి, అది మరి పన్నెండింటికి ఆపేసి మళ్ళీ మూడింటికి మొదలు పెట్టాలి అట్లా అని కాదు. పదకొండింటికి మొదలు పెట్టారంటే అది కంటిన్యూ చేస్తున్నట్టు లెక్క అవుతుంది, అందులో అనుమానం లేదు. అటువంటి అనుమానాలు ఏం పడవలసిన పని లేదు. పన్నెండు గంటలకు మటుకు మొదలు పెట్టకూడదు. పన్నెండు గంటలకు ఒక నిమిషం ముందు మొదలుపెట్టినా తప్పు లేదు.
కానీ పన్నెండు గంటలకు మటుకు సమయం కూడదు అని చెప్తారు. అందుకని ఈ సమయం లోపలే దీపారాధన అనేటటువంటిది చేసుకోండి. ఈ విధంగా ఏ ఇంట అయితే నిత్య దీపారాధన జరుగుతుందో ఆ ఇంట లక్ష్మీప్రదంగా ఉంటుంది. వారి ఇంట అష్టైశ్వర్యాలు కూడాను నిండి నిబిడీకృతం అవటమే కాకుండా ఆ పార్వతీ పరమేశ్వరుల భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎవరి ఇంట అయితే దీపారాధన చేయరో వారి ఇంట భోజనం కూడా చేయకూడదు అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దలు. అయితే కొంతమంది అడగచ్చు, ఏమండి మరి ఇది కేవలము హిందువులకే కదా, మరి ముస్లింలకు దీపారాధన అనేటటువంటిది లేకపోతే కనుక ఇంకో ఇతర మతస్థులకు ఎవరికీ లేదు కదా, మరి ఏమిటండి అంటే వారి మతం ప్రకారం వారి సిద్ధాంతాల ప్రకారం వారు అనుసరిస్తారు, మన సిద్ధాంతాల ప్రకారం మనం అనుసరిద్దాం. అంటే మన ఇంటి పద్ధతులు ఏమిటో మనం ఎలా అయితే పాటిస్తామో మన స్వధర్మంలో ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని మనం పాటిద్దాము. పక్కింటి గురించి మనకొద్దు, పక్క మతం గురించి మనకు వద్దు. మనం పెద్దలు ఏది చెప్పారో దాన్ని మనం ఆచరిద్దాము, వారి అడుగు జాడల్లో మనం నడుద్దాం. స్వస్తి.